Hello all, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి రిపబ్లిక్ డే రోజు అనమాట. సో మేము ఎలా రెడీ అయ్యాము, మేము ఏమేమి చేసాం అనేది మొత్తం చూడండి. రిపబ్లిక్ డే రేపు అనగా ముందు రోజు అయితే మేము షాపింగ్కి వెళ్ళాము. సో మా రూహి వచ్చేసి పింగళి వెంకయ్య గారి వేషం అయితే వేస్తుంది. సో దానికి తగ్గట్టుగా వాళ్ళ టీచర్ డ్రెస్ తీసుకోమన్నారు. సో నేను ఇక్కడ వచ్చేసి వైట్ కాటన్లో పంచ తీసుకోమన్నారనమాట. సో అదే తీసుకున్నాను సేమ్. సో ఇది వచ్చేసి కింద బాటమ్ పంచ అనమాట. అండ్ టాప్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట. కాలర్ నెక్ వచ్చి ఫుల్ స్లీవ్స్ వచ్చింది. సో ఇదే డ్రెస్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగే లేచి రెడీ చేస్తున్నాను రూహీని అయితే. ముందుగా డ్రెస్సెస్ వేసేసుకుంది. ఆ తర్వాత హెయిర్ చేయాలి కాబట్టి హెయిర్ స్టైల్ చేస్తున్నాను. సో పంచ వేసుకున్నప్పుడు హెయిర్ లూజ్గా అలా ఉండొద్దు కాబట్టి పైన కొప్పు పట్టేసాను అనమాట. పిన్స్ పెట్టేసి మొత్తం బన్ను పెట్టేశాను. సో రూహి ఇక్కడ చూసుకుంటుంది ఎలా ఉంది హెయిర్ స్టైల్ అనేది. సో ఇక చకచక టైం అయిపోతుందని చెప్పేసి కొంచెం టిఫిన్ తినిపించేసి ఇక వెంటనే నేను కూడా రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. మళ్ళీ తీసుకెళ్ళాలి కదా అందుకని. సో గబగబా రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా రూహి లుక్ అయితే ఇలా ఉంది. వాళ్ళ టీచర్ మీసాలు కూడా వేశారనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్కూల్లో అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పింగళి వెంకయ్య గారు అండ్ అంబేద్కర్ గారు ఉన్నారనమాట వేషాలు వేసుకొని. సో పింగళి వెంకయ్య గారు ఏంటంటే మన కంట్రీ యొక్క ఫ్లాగ్ని డిజైన్ చేసింది వారే అనమాట. అండ్ అంబేద్కర్ గారు వచ్చేసి మనకి కాన్స్టిట్యూషన్ రాశారు కాబట్టి, అంటే రాజ్యాంగాన్ని రాశారు కాబట్టి వాళ్ళిద్దరిని స్పెషల్గా ఇక్కడ హైలైట్ చేశారనమాట. సో ఇక్కడైతే ఇప్పుడు పిల్లల్ని నించోపెట్టి ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేస్తారనమాట. మా పాప వాళ్ళ school principals, primary and secondary ఇద్దరు ముగ్గురు ఉన్నారు ప్రిన్సిపల్స్. సో ఫ్లాగ్ హోస్టింగ్ అవుతుంది. సో ఈ ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోయిన తర్వాత మా పాప పింగళి వెంకయ్య గారి గురించి ఒక 2 మినిట్స్ స్పీచ్ అయితే మాట్లాడింది అనమాట. మీరు చూడండి వీడియో ఎండ్ వరకు.
Friends, my name is Ruhi. I am from UKG Therapy. I'm gonna tell you about Pingali Venkaiah Garu. A country is identified and distinguished by its flag. Emblem and anthem are unique to it. We honor Pingali Venkaiah Garu, the visionary designer of the Indian national flag. He was born on August 2nd, 1876. His contribution to India's identity and freedom are timeless. Pingali Flag was made of saffron, white and green, representing the country's two major communities. The flag was interpreted as saffron for courage, white for truth and peace, green for faith and prosperity. He also known as Father of Tiranga. In 2009, India issued a commemorative postage stamp featuring him. In 2014, his name was proposed for Bharat Ratna. He was an unselfish patriot who sought to cover the flag on his body. He shall be remembered in all the victories of our great nation. Let it fly in shine and in rain.
Our flag recites. Our flag recites.
The flag recites the glory of its fighters. Jai Hind.
So programme అంతా అయిపోయాక రూహి అయితే ఇంటికి వచ్చేసింది అనమాట. వాళ్ళ టీచర్ ఏవో స్వీట్స్ ఇచ్చారట, అవే తీస్తుంది బ్యాగ్లో నుండి.
This is and mother and daughter. This is mine and this is mother.
Thank you.
So అలా మా డే అయితే కంప్లీట్ అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.